ఆంధ్రప్రదేశ్ dsc అభ్యర్థులందరికీ నమస్కారం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. చాలామంది నాకు ఫోన్ చేశారు, సార్ మీ హెల్త్ ఎలా ఉంది, మీ హెల్త్ ఎలా ఉందని. నా హెల్త్ కొద్దిగా పర్వాలేదండి, మీ అందరి దయ వల్ల, దేవుడి దయ వల్ల నేను కోలుకున్నాను. అయితే విషయం ఏంటంటే, లాయర్ గారితో మాట్లాడడం జరిగింది. లాయర్ గారు అన్న విషయం ఏంటంటే, మీకు మంగళవారం కాకపోయినా బుధవారం మీకు లైన్లోకి వచ్చింది కేసు, కాబట్టి బుధవారం హీరింగ్కి వచ్చే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ బుధవారం ముగించడానికి మేము ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి లాయర్ గారు మాకు చెప్పడం జరిగింది. మళ్ళీ కోర్టు విషయం అప్డేట్ ఇవ్వండి, అప్డేట్ ఇవ్వండి అని చెప్పేసి అందరికీ ఫోన్లు చేసి మరి మాలో ఉన్నటువంటి ఆ సభ్యులందరినీ కొంచెం ఇబ్బందికి గురి చేయకండి, అర్థం చేసుకో అర్థం చేసుకోండి, కొంచెం సంయమనం పాటించండి. విషయం ఏంటంటే, ఈ ఫోన్లో సమాధానాలు చెప్పి ఫోన్లు మాట్లాడి మాట్లాడి బ్రెయిన్ నరాలు వాసినండి. ఇప్పుడు నేను కూడా మీకు మీకు క్లియర్గా కనిపిస్తున్నాను, నా ముఖం ఎలా ఉందో మీకు క్లియర్గా కనిపిస్తుంది. బ్రెయిన్ నరాలు వాసినాయి. ఇప్పుడు అందరి పరిస్థితి ఇలాగే ఉంది. ఫోన్లు మాట్లాడి మాట్లాడి రేడియేషన్ ఎఫెక్ట్ వల్ల ఇలా ఇలా జరిగిందండి. కొంచెం మీరు అందరూ సంయమనం పాటించండి. విషయం ఏంటంటే, నవీన్ మొన్న కోపంగా మాట్లాడాడని చాలామంది తిట్టుకుంటున్నారు. విషయం ఏంటంటే, తిట్టడం కాదండి, అది బాధను తను అలా వ్యక్తం చేశాడు. విషయం ఏంటంటే, ఒక పర్సనే, మన గ్రూపుల్లో ఉన్న పర్సన్సే, ఒక పర్సనే ఉదయం కాల్ చేస్తారు, మధ్యాహ్నం కాల్ చేస్తారు, సాయంత్రం కాల్ చేస్తారు, రాత్రి కాల్ చేస్తారు. మళ్ళీ ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు ఆ ఒక పర్సనే మళ్ళీ నాకు కాల్ చేస్తారు, ఆ పర్సనే మళ్ళీ నవీన్ గారికి కాల్ చేస్తారు, ఆ పర్సనే ప్రసాద్ గారికి కాల్ చేస్తారు, ఆ పర్సనే ఉదయ్ గారికి కాల్ చేస్తారు, ఆ పర్సనే ఆనంద్ గారికి కాల్ చేస్తారు, ఆ పర్సనే కార్తిక్ గారికి కాల్ చేస్తారు, ఊహ గారికి సనా గారికి కూడా చేస్తారు. ఆ పర్సనే మొత్తం అందరికీ చేస్తూ ఉంటారు. ఏంటండి ఇది, కొంచెం ఇబ్బందిగా ఉంది మాకు. హెల్త్లు కూడా పాడైపోయినాయి. ఎందుకంటే బయట ఫుడ్లు అయ్యి ఇవి తిన్న తర్వాత మొత్తం మా పరిస్థితే మారిపోయింది, చాలా దారుణంగా ఉంది. అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాం. అయితే ఇంకో విషయం ఏంటంటే, మీరు ఈ కోర్టు విషయం అప్డేట్ అయితే మాకు రాగానే మేము మా దగ్గర పెట్టుకోండి, ఎందుకంటే అది సీక్రెట్గా ఉంచితే ఇబ్బందే. కాబట్టి మీకు ఖచ్చితంగా తెలియజేస్తాం, మళ్ళీ వీడియో రూపంలోనే తెలియజేస్తాం. కొంచెం వీడియో వచ్చే వరకు కొంచెం సంయమనం పాటించండి. మేము అప్డేట్ ఏదైనా వీడియో రూపంలోనే ఇస్తాము, ఓకేనా సార్? ప్రూఫ్లతో సహా ఇస్తాం, మీరేమీ ఇబ్బంది పడద్దు, టెన్షన్ పడకండి, ఓకేనా? ఇంకో విషయం ఏంటంటే, గ్రూప్ సభ్యుల్లో నిజంగా కష్టపడేటువంటి సపోర్టర్స్ని ఎవరు ఎప్పుడు తిట్టరండి. ఎందుకంటే సపోర్టర్స్ లేకుండా మేము ఇంతవరకు రాలేము. మేము ఇక్కడ అమౌంట్ లాయర్ గారికి జమ జమ చేసామన్నా, లేదంటే సుప్రీంకోర్టుకి కట్టామన్నా అది సపోర్టర్స్ ఉండబట్టే. నిజంగా మీ అందరికీ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. కారణం ఏంటంటే, వాళ్ళు వేసిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ ఇచ్చారు. మూడు సార్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, నాలుగు సార్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వారిలో కొంతమంది పేర్లు కూడా నాకు తెలుసు. శ్రీరమ్య ప్రసాద్ గారు, ఊహ గారు, సనా గారు, మన నవీను, ఉదయ్ ప్రసాద్ గారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా, ఆనంద్ గారు, కార్తిక్ గారు. నిజంగా ఆనంద్ గారు, కార్తిక్ గారు అయితే ట్రిబ్యునల్ దగ్గర నుంచి కూడా వాళ్ళ ముందు నుంచి మనతో ఉన్నారు. ఎందుకంటే లాయర్ గారిని సజెస్ట్ చేసింది ఆయన ఆనంద్ గారే. అయితే అప్పటి నుంచి మనతో ప్రయాణించిన ట్రిబ్యునల్ తర్వాత నుంచి మేము కొంచెం పర్సనల్ పనుల మీద మేము ఇన్వాల్వ్ అవ్వడం వల్ల ఆనంద్ గారు, కార్తిక్ గారు వాళ్ళ నెంబర్లు ఇచ్చి మొత్తం అందరికీ కూడా ఫోన్లు వస్తే వాళ్ళు సమాధానాలు చెప్తూ ఇంతవరకు కూడా చాలా ప్రోత్సహించారు. నిజంగా ఆ విషయంలో ఆనంద్ గారికి, కార్తిక్ గారికి కూడా నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. నవీన్, ఉదయ్, ప్రసాద్ గారు, ఊహ గారు, సనా గారు చాలా ఇబ్బంది పడ్డారు. ఫస్ట్ నుంచి కూడా చాలా వర్క్ హార్డ్ వర్క్ చేశారు నిజంగా. ఎందుకంటే నేను కూడా ఉన్నాను కాబట్టి నాకు తెలుసు. వాళ్ళందరికీ కూడా నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇకపోతే శ్రీరమ్య ప్రసాద్ గారు నిజంగా హ్యాట్స్ ఆఫ్ సార్ మీకు. ఇంకా కొంతమంది పేర్లు నాకు తెలియదు. ఇంకా నాగేంద్ర గారు, తర్వాత మనం ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళ పేర్లు నాకు గుర్తు రావడం లేదు. సో అందరి పేర్లు చెప్పలేకపోతున్నాను, నన్ను క్షమించాలి. కానీ సపోర్టర్స్లో ఉన్న వాళ్ళు నిజంగా చాలా చాలా హార్డ్ వర్క్ చేశారండి. నిజంగా హార్డ్ వర్క్ అంతా ఇంత కాదు. ఈరోజు ఇలాగ కేసు ఇలా మూవ్ అయ్యింది, బుధవారానికి మనకి హీరింగ్ రాబోతుంది అనే విషయం అయితే మాత్రం నిజంగా సపోర్టర్స్ చేసినటువంటి కృషి. నిజంగా మీ అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ.